దేవుడు తన క్రమాన్ని తాను దాటడు. దేవుడు తన క్రమాన్ని తాను దాటడు. హల్లెలూయా. అందుకే ఏడవ దూత ద్వారానే బలిష్ఠుడైన దూత ఒక వర్తమానము రావాలి. అందుకే మర్మములన్నీ ఏడవ దూత ద్వారా బయలుపరచబడతా ఉన్నాయి ఈ రోజున. అర్థమైన రామ చెప్పండి. విప్పుతున్నది గొర్రెపిల్లయే, కానీ ఇస్తున్నది ఎవరి ద్వారా అంటే ఏడవ దూత ద్వారా. మర్మములు విప్పుతున్నది, ముద్రలను విప్పుతున్నది గొర్రెపిల్లయే. ఏడు ముద్రల గ్రంథాన్ని తీసుకున్నది గొర్రెపిల్లయే. దాని ముద్రలు విప్పే యోగ్యత, అర్హత నీకే ఉందని పరలోకంలో ఉన్న సైన్యమంతా పాటలు పాడుతూ దేవుని స్తుతించింది కూడా గొర్రెపిల్ల కోసమే. అక్కడ ముద్రలు విప్పింది కూడా గొర్రెపిల్లయే. కానీ గొర్రెపిల్ల విప్పిన ముద్రలు ఎవరి ద్వారా ఇస్తాడు ఆయన? ఏడవ దూత ద్వారా. అబ్బా, పట్టుకున్నారా?